రాజా, ఇదెక్కడిది?
పక్క టౌన్లో కోఆపరేటివ్ సొసైటీ నుంచి అద్దెకి తీసుకొచ్చాను. 10 మంది మనుషులతో చేసే పని ఒక్క ట్రాక్టర్తో చేయొచ్చు.
ఎంతో మంచి పని చేశారండి. మీ పుణ్యమా అంటూ మా పరువు దక్కింది. రైతులకు ఎంతో మేలు చేశారు.
అవును కాని రాజా, నేను చెప్పిందేమిటి, నువ్వు చేస్తున్నదేమిటి? పూర్తిగా విశ్రాంతి తీసుకోమంటే ట్రాక్టర్తో దుక్కు దున్నుతున్నావా?
డాక్టర్ గారు, సైన్యంలో చేరకముందు నేను వ్యవసాయం చేసేవాడిని. తరతరాలుగా మాది రైతు కుటుంబం. నా ఆరోగ్యం గురించి నాకెప్పుడూ బాధ లేదు. నాకున్న దిగులల్లా ఒక్కటే, నా రాముకి మాట వస్తే నా జీవితంలో మరే సుఖము కోరను.
పుట్టు మోగవానికి నోరెలా వస్తుంది?
లేదు డాక్టర్, రాము పుట్టుమోగ కాదు, వాడి నోరు మధ్యలో పడిపోయింది డాక్టర్. ఒకనాటి రాత్రి బందిపోటు దొంగలు మా ఊరి మీద పడి ఇళ్లు దోచుకొని ఊరు తగలబెట్టిపోయారు. ఆ మంటల్లో చిక్కుకొని నా భార్య చచ్చిపోయింది. తన తల్లి మంటల్లో కాలిపోవటం కళ్ళారా చూచిన రాముకి నోరు పడిపోయింది డాక్టర్.
పాపం పసివాడు, ఆ భయంకర దృశ్యాన్ని చూచి ఎలా భరించగలడు? ఆ రాజా, టౌన్లో నాకు తెలిసిన డాక్టర్ ఒకతనున్నాడు, పెద్ద థ్రోట్ స్పెషలిస్ట్.
అయితే రాముని రేపే తీసుకువెళ్ళి చూపిస్తాను డాక్టర్.
ఇప్పుడు అతను అక్కడ లేడు, అమెరికా వెళ్ళాడు. త్వరలోనే తిరిగి వస్తాడు. అతను రాగానే లెటర్ ఇస్తాను, రాముని తీసుకెళ్లి చూపిద్దురు గాని.
మీ మేలు ఈ జన్మలో మరువను డాక్టర్. ఈ మాటతో నా మనసులో దిగులంతా తీరిపోయింది. ఈ రోజు పొలమంతా దున్ని పారేస్తాను డాక్టర్.
అమ్మా,
ఏం రామయ్య?
మేమంతా గుడికెళ్ళి వచ్చామమ్మా.
అలాగా?
ఈ ఏడు పైర్లు చాలా ఏపుగా పెరిగినాయి, పంటలు కూడా బాగా పండినాయి. అందుకని అన్ని గుళ్లలోనే అర్చన చేయించి వస్తున్నాం. ఇదిగో తీసుకో ప్రసాదం.
ముందు ప్రసాదం వారికి ఇవ్వండి. ఆయనే లేకపోతే ఈ ఏడు మన పొలాలు సాగు అయ్యేవే కావు.
గురవై తాత, నీ మనారాలు పెళ్ళెప్పుడు?
నీ మనవరాలు పెళ్లి సంగతి అట్లా ఉంచు, ముందు సిపాయి సింగన్న గారి ఇంట్లో పప్పన్నం ఎప్పుడు అడుగు.
పోరామయ్య, నువ్వు మరీను. గతించిన కాలాన్ని మర్చిపోవాలి.
గతించిన కాలాన్ని మర్చిపోవచ్చు, కానీ మరణించిన మనుషుల్ని మర్చిపోవటం సాధ్యమా?
జీవితం ప్రవాహం లాంటిది. పాత నీరు పోతుంటుంది, కొత్త నీరు వస్తుంటుంది. పరిస్థితులకు అనుగుణంగా మానవుడు నడుచుకోవాలని పెద్దలు చెప్తారు.
చెప్పటం అంత సులభం కాదు, చెయ్యటం.
నిద్రపోతున్న బిడ్డను అదే పనిగా చూడకూడదు, దృష్టి తగులుతుంది.
సీత! ఓ, మరణించిన సీత మళ్ళీ వచ్చిందేమో అనుకున్నాను. ఆవిడ కూడా ఇదే మాట పదే పదే అనేది. క్షమించు లక్ష్మి, మాట తూలొచ్చింది.
పర్వాలేదులేండి. నా పూర్తి పేరు సీతాలక్ష్మి. మా నాన్నగారు కూడా ఎప్పుడూ నన్ను సీత అనే పిలిచేవారు. తాత, రేపు నేను గుడికి వెళ్ళాలి.
ఏటమ్మా బండి కట్టమని చెప్తానమ్మా.
తాత, రేపేమిటి విశేషం?
శ్రీరామచంద్రుడు మా కులదేవత బాబు. స్వామి అడిగిన వరాలల్లా ఇస్తాడు. భక్తులు గుడికి వెళ్లి వాళ్ళ వాళ్ళ కోరికలు ఒక కాగితం మీద రాసి పండ్లు పువ్వులతో పాటు స్వామి పాదాల దగ్గర ఉంచుతారు. పూజ అయ్యేసరికి ఎవరి కాగితాల మీద పువ్వులు రాలితే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి.
ఓ, అలాగా?
అవును, రాముని తీసుకుని మీరు కూడా రండి.
అలాగే.
ఓం రామాయ నమః. ఓం రామభద్రాయ నమః. ఓం రాజీవలోచనాయ నమః. ఓం విశ్వామిత్రప్రియాయ నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం యశోద్వహాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం సర్వోపచార పూజాం సమర్పయామి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః.
స్వామి, నా కోరిక నెరవేర్చు.
ఓం విద్యాయ శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సరభ్యై నమః. ఓం పరమాత్మకాయై నమః. ఓం వాచే నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. ఏకథా బ్రహ్మణ ఉపహరతి ఏకథైవ యజమాన ఆయుస్తేజో దదాతి.
ఇదిగో నా చీటి మీద పువ్వు రాలింది.
నా ప్రార్థన కూడా విన్నారు. నా రాముకి మాటలు రావాలి.
నేను రాముకి తల్లిని కావాలి.
చీటీలు తారుమారైనాయి.
అవును, నీ చీటీ నాకొచ్చింది సీత.
సీత, చూడండి, దేవుడే మీ చేత నన్ను సీత అని పిలిపించాడు. నా ప్రార్థన మన్నించాడు.
వద్దు లక్ష్మి, తొందరపడి ఆ నిర్ణయానికి రావద్దు. ఏమరిపాట్లో అలా పిలిచాను, నన్ను క్షమించు.
స్వామి సన్నిధిలో ఏమరపాటుకు సాధ్యమా? కాదు, మీరు నన్ను సీత అని పిలవడమే స్వామికి ఇష్టం.
లేదు లక్ష్మి, నా జీవితంలో ఒకే ఒక సీతకు స్థానం ఉంది. ఏనాడు ఆమె వెళ్ళిపోయింది.
రాము. ఏమిటి రాము?
రాము, రాము,
రాము, ఇవన్నీ మీ అమ్మవా? నాన్న అమ్మ కోసం తెచ్చాడు. కాని నాన్న వచ్చేసరికి అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. రాము, నేను కూడా మీ అమ్మనే కదూ? రాము, బాగుందా?
రా. పచ్చని చెట్టు ఒకటి, వెచ్చని చిలుకలు రెండు.